సిద్ధిరస్తు తథైవాస్తు.
నృత్య కళాకళ స్వామి యొక్క ఢమరుక శబ్దం నుండి ధ్వనించినటువంటి అం నమః అం నమ ఆం నమః ఆం నమ ఇం నమః ఇం నమ ఈం నమః ఉం నమ ఓం నమః అరుం నమః అలు నమః అంటూ కూడా శివుని యొక్క ఢమరుక శబ్దము నుండి ఉత్పన్నమైనటువంటి అకార శబ్దము నుండి క్షకార శబ్దము వరకు కూడా వచ్చినటువంటి క్రియాకేళిలోని సామవేదం అనేటటువంటి ఒక వేదంలోని లక్షణమే సంగీతంగా, ఆ సంగీతాన్ని ఆశ్రయించి సంభవించినటువంటిది శివతాండవం అనేటటువంటి యొక్క ప్రక్రియ కేళీని నృత్యంగా మలర్చి మన కూచిపూడి చాలా విశ్వవిఖ్యాతిగాంచినటువంటి నృత్య కళ. అలా ఒక్కొక్క రాష్ట్రానికి కూడా ఒక్కొక్క కళా నైపుణ్యత కలిగి ఉంది. అలా కర్ణాటక రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి కళ నృత్య కళ కలిగి ఉంది. ఇలా అనేకమైనటువంటి కళలని ఇలాంటి అధ్యాపకులు పిల్లల యొక్క మనసుల్లో బీజాలుగా వేసి మన భారతావనిలో మన భారతీయతని, మన యొక్క సంస్కృతిని ప్రదర్శింపజేసే విధంగా ఇప్పటికీ నేటికి ఇక ముందు భవిష్యత్ తరాలకి కూడా ప్రకటితంగా ప్రగాఢమైనటువంటి భక్తి చైతన్యానికి ఆలవాలమైనటువంటి స్థానంగా కేంద్రీకృతమైనటువంటి శక్తిగా ఈ యొక్క నృత్య కళాశాల అలరారాలని ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులతో మీ అందరి కరతాళ ధ్వనులతో వాళ్ళకి కలిగించే ఆత్మానందం ఇంతేనా అని నేను ప్రశ్నిస్తూ ఉంటే ఇంకొంచెం గట్టిగా కొడుతూ ఫోన్ చూసుకోకుండా కరతాళ ధ్వనులతోటి వారికి కలిగించే ఆత్మానందాన్ని కల్పించవలసిందిగా మీ అందరికీ కూడా సూచిస్తూ, ఒక కన్య ఎంతో శ్రద్ధతో ఎంతో భక్తితో బాల్యంలో ఆ విద్యని సాధిస్తూ దానితో పాటు తల్లిదండ్రుల యొక్క సంకల్పం కోసం చదివేటటువంటి చదువుని, ఈ ప్రత్యేకమైనటువంటి కళని ఎంతో భక్తితో శ్రద్ధతో అంతఃకరణమైనటువంటి శుద్ధి కలిగి ఉంటే గురు కృప చేత నృత్య కళ ప్రాప్తిస్తుంది అని శాస్త్రవాక్యం. అందుకని మీరు మరలా ఒక్కసారి కరతాళ ధ్వనులు వారి యొక్క పాదము యొక్క నొప్పి కంటేనా మనం మ్రోగించేటటువంటి కరతాళ ధ్వనులు, వారు అందించినటువంటి కళా చైతన్యం కంటేనా మనం చేస్తూ ఉన్నటువంటి కరతాళ ధ్వనులని ఆ బిడ్డలందరికీ శుభమైనటువంటి ఆశీస్సులు ప్రత్యేకించి అందిస్తూ మన యొక్క ఆర్షధర్మంలో బుర్ర కథ, హరికథ అనేటటువంటి నాటకాలు అనేకమైనటువంటి కళలు కలిగి ఉన్నాయి. మన భారతీయ సంస్కృతిని వైవిధ్యభరితంగా గ్రామ గ్రామాల్లో మాలాంటి స్వామీజీలు ప్రయాణం చెయ్యని ప్రతి చోట కూడా భారతము, భాగవతము ఇత్యాదులు రామాయణాది మహాపురాణాలని నాటకాల రూపంలో, భక్తిరహల రూపంలో, బుర్రకథల రూపంలో అందించేటటువంటి యొక్క ఇతిహాస పురుషుల్లో విశేషవంతమైనటువంటి కళలు ఎన్నో ఉన్నప్పటికీ అందున బతికున్నటువంటి కూచిపూడి నృత్య కళ సాంస్కృతికమైనటువంటి విషయాలకి ఇటువంటి ఉపాధ్యాయులు ఎందరో అంకితం ఇచ్చినటువంటి జీవితమని మీరందరూ గుర్తించి ఇట్లాంటి ఉపాధ్యాయులందరికీ కూడా సహాయాలని అందిస్తూ విద్యార్థులని సమీకరిస్తూ స్వామి యొక్క అనుగ్రహాన్ని కలిగి ఉండాలని మీ అందరికీ, ఈ పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాశీస్సులు అందిస్తూ ఉన్నాం. మీరు చేస్తూ ఉన్నటువంటి యొక్క సేవ సామాన్యమైనది కాదు. మేమందరము భారతావనిలో బతికించండి రా ధర్మాన్ని అని మేము కోరితే అంకితాన్ని ఇచ్చారు మీ బిడ్డని నృత్య కళా వైపుణ్యానికి. దాని యొక్క పరంపరే మన భారతావని అని మీ అందరికీ సూచిస్తూ ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, గవాం సంరక్షణోస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ ఒకసారి చెప్పాలి, జయ జయ శంకర నమః శివాయ, జయ జయ శంకర నమః శివాయ. చెప్పాలి శివ, జయ జయ శంకర నమః శివాయ. వాళ్ళందరినీ పంపించేస్తాను. మరి కొంచెం నాకు మీ మాస్టర్ గారికి ఆత్మానందంగా కంఠధ్వనితో జయ జయ శంకర నమః శివాయ. శివుడు చూడండి ఎంత చక్కగా ఉన్నాడో. బాలశివుడు ఈ సుందరమైనటువంటి లక్షణాన్ని డిజైన్ చేసిన మాస్టర్ గారికి ఇంకా ఇంకా ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. ఇందాక నేను శివుడిని అంత సుందరంగా అనే పదంలో ఆ సౌందర్యమైనటువంటి నటరాజస్వామిని ఇక్కడ చూస్తూ ఉన్నాను. మరలా ఒక్కసారి జయ జయ శంకర నమః శివాయ, జయ జయ శంకర నమః శివాయ.
అజయ్ అజయ్ వెళ్ళు.
బోలో రాజా అగ్నిలింగేశ్వర భగవాన్ కి. రెండు నిమిషాల్లో ఇంటికి వెళ్తాం. మరి ఒక్కసారి మనం గట్టిగా అగ్నిలింగేశ్వరుని ఒక్కసారి ప్రార్థన చేద్దాం. బోలో అగ్నిలింగేశ్వర భగవాన్ కి, బోలో అగ్నిలింగేశ్వర భగవాన్ కి. ఉద్దీప్యస్య జాతవేదాపగ్నిర్నిరుతం మమ పశుగుశ్చ మధ్యమావహ జీవానం చ దిశో దిశా. దీపలక్ష్మీ దేవతాయే నమో నమః. దీపజ్యోతి పరబ్రహ్మణే నమో నమః. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ, తస్మై నకారాయ నమః శివాయ. బోలో రాజా అక్షేశ్వర భగవాన్ కి, సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
అద్భుత విగ్రహ అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
బోలో రాజా అక్షేశ్వర భగవాన్ కి, నటరాజేశ్వర భగవాన్ కి, నటరాజేశ్వర భగవాన్ కి.
జై జై జై.
విద్యార్థుల తల్లిదండ్రులందరికీ మీరు చేసే పని చాలా పరిపూర్ణమైనటువంటి కర్తవ్యం. భరతనాట్యం మన భారతావని యొక్క శక్తి, మన భారతావని యొక్క పరంపర. మీరు ఎక్కడికన్నా వెళ్తే ఆ గీతంలో మార్పు రావచ్చేమో. నృత్య కళ భరతనాట్యం అంటే శాస్త్రీయం తప్ప, భగవన్నామం తప్ప, మన యొక్క సంస్కృతి తప్ప వేరే లక్షణాన్ని చూపించకుండా అదే కళని విశ్వసిస్తూ నేడు వేడుక కళగా ఉన్న అది శాస్త్రీయ కళగా అందరూ కూడా తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత ఉందని మీ అందరికీ సూచిస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి ఇంతకీ సమయం చాలా వెచ్చించడం జరిగింది. ఇంకో కార్యక్రమానికి వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉండడం వల్ల ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మా వరకు కర్తవ్యాన్ని ధర్మస్య జయోస్తు. బోలో రాజా అక్షేశ్వర భగవాన్ కి,
జై.
బోలో రాజా అక్షేశ్వర భగవాన్ కి.
రేపు
ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు మన ఆలయంలో సమారాధన ఉంది. త్రిపాఠి శ్రీదేవి గారు తప్పనిసరిగా తీసుకురండి. ఒకసారి నేను మీతో సంప్రదిస్తాను. శ్రీను గారు తప్పనిసరిగా మీరు కూడా రండి.
తప్పకుండా
సిద్ధయోగి గారు మీరు కూడా రండి.
సమయం కాలాగా ఒక ఆశీర్వాదం. శ్రీను గారు, పండు గారు, ఏడుకొండల గారు.
ఆయన పాపం ఇందాక నుంచి భక్తి రసామృతంలో ఉన్నాడు.